ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని లక్ష్మక్కపల్లి, సూరేపల్లి, జగన్నాథపురం, మేకలవారిపల్లి గ్రామాల్లో వేసవి ఆరంభంలోనే నీటి ఎద్దడి మొదలైంది. ఆయా గ్రామాలలో గత ప్రభుత్వ హయాంలో ప్రజాధనాన్ని లక్షలు ఖర్చు చేసి జలజీవన్ మిషన్ ద్వారా ఇంటింటికి కుళాయిలు వేశారు. కానీ అవి చూపడికే కుళాయిలు దర్శనమిస్తున్నాయి. సూరేపల్లి గ్రామంలో జలజీవన్ మిషన్ ద్వారా కుళాయిలు వేశారు. కానీ నీరు వదిలిన పాపాన పోలేదు. అందరికీ మెయిన్ బజారులో ఉన్న మోటార్ వద్దకు వచ్చి పట్టుకునే పరిస్థితి నెలకొంది. ఆ మోటార్ నుండి ట్యాంకులకు కనెక్షన్ ఇచ్చే అధికారే కరువయ్యారు. సూరేపల్లి గ్రామంలో నీటి ట్యాంకులు నిరుపయోగంగా ఉన్నాయి. నీటి సమస్య కూడా ఉంది. ఉన్న నీటి బోర్లను ట్యాంకులకు కనెక్షన్ ఇస్తే కొంతమేర నీటి సమస్య తొలగుతుందని గ్రామ ప్రజలు వాపోతున్నారు. జగన్నాథపురం గ్రామంలో ఎస్సీ కాలనీలో ఒక మోటారు కాలిపోయి 7 నెలలు కాగా ఇంకో బోరు మోటారు కాలిపోయి వారం అవడంతో ప్రత్యామ్నాయంగా ఉన్న బోరు మోటారు కాలిపోవడంతో అదే కాలనీలో ఉన్న ప్రభుత్వ పాఠశాల నుండి నీరు మోసుకుంటున్నారు. సమస్య అధికారుల దృష్టికి తీసుకుపోయినా సమస్య తీర్చలేదని వాపోతున్నారు. అంగన్వాడీ స్కూల్ వద్ద ఉన్న బోరు మోటార్ బిగిస్తే కాలనీ మొత్తం వస్తాయని ఎస్సీ కాలనీ వాసులు కోరుతున్నారు. మేకలవారిపల్లి గ్రామంలో గల బీసీ కాలనీ వాసులకు నెల నుండి నీరు లేక ఇబ్బంది పడుతున్నారు. పశువులకు నీరు లేక మోసుకోవాలన్నా చాలి చాలని నీరు వస్తుండటంతో ఇబ్బంది ఉందని జల్ జీవన్ ద్వారా పేరుకే ఇంటింటికి కుళాయిలు ఇచ్చారు. కానీ నీరు వచ్చిన దాఖలు లేవని బీసీ కాలనీ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నూతన బోరు వేసి నీటి ఎద్దడిని అరికట్టాలని అధికారులను వేడుకుంటున్నారు. బోరు ఏర్పాటులోపు ట్యాంకర్లను ఏర్పాటు చేయాలని కాలనీ ప్రజలు కోరుతున్నారు. లక్ష్మక్కపల్లి గ్రామంలో సాగర్ నీరు వస్తున్నాయని ప్రభుత్వం లిస్టులో మాత్రమే అని సాగర్ వాటర్ ఒక్కరోజు కూడా గ్రామానికి నీరు వచ్చిన దాఖలా లేవని అన్నారు. లక్ష్మక్కపల్లి గ్రామంలో ఎస్సీ కాలనీలో నీటి సమస్య ఉందని, ట్యాంకులో పాచి పేకాట ముక్కలతో దర్శనమిస్తుందని, ట్యాంక్ నీరు వచ్చేలా చేసి ట్యాంకులో నీరు వస్తే ట్యాంక్ నుండి నేరుగా కుళాయిలకు నీరు వస్తాయని, అసలే వేసవికాలం మొదలైందని నీటి సమస్య తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని కాలనీ ప్రజలు కోరారు. ఎన్నిసార్లు పంచాయతీ కార్యదర్శికి చెప్పినా చిన్న చిన్న సమస్యలు మీరే చూసుకోవాలి అంటున్నారని తెలిపారు. ఎంపీటీఓ దృష్టికి తీసుకెళ్తే అసలు నేను చేయను అని అంటున్నారని ఎస్సీ కాలనీ ప్రజలు తెలిపారు. లక్ష్మక్కపల్లి బీసీ కాలనీలో నీరు రాక ఇబ్బందిగా ఉందని ప్రజలు వాపోయారు. లక్ష్మక్కపల్లి గ్రామంలో గల ప్రభుత్వ పాఠశాల వెనుక పంచాయతీ బోరు పైపు లీకు అయి నీటి కుంటను తలపిస్తుందని ప్రజలు తెలిపారు. ఇకనైనా ఉన్నతాధికారులు స్పందించి నీటి సమస్యను తీర్చాలని కోరుతున్నారు.
పల్లె గ్రామంలో మేము పుట్టిన దగ్గర నుంచి ఇంతవరకు మాకు సాగర్ వాటర్ వచ్చింది లేదు. గవర్నమెంట్ లెక్కలో సాగర్ వాటర్ లక్ష్మక్కపల్లి ఎస్సీ పాలెనికి వస్తుందని చెప్పేసి గవర్నమెంట్ లెక్కలో ఉంది. ఇంతవరకు అయితే మేము సాగర్ నీళ్ళు తాగలేదు. అధికారులు స్పందించి మాకు సాగర్ నీరు వచ్చే విధంగా ఏర్పాటు చేయాలని అధికారులు మేము కోరుతున్నాము. మీడియా ద్వారాగా అధికారులకి తెలియపరిచి ఈ సమస్యను పరిష్కరించాల్సిందని మేము కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ట్యాంకీలు కూడా నిరుపయోగంగా ఉండి ఈ వాటరు లీక్ అయిపోతూ పాడైపోయినాయి. కొత్త ట్యాంకీలు కూడా కట్టించమని అడిగాము. అధికారులు త్వరగా అవి కూడా కొత్త ట్యాంకీలు కట్టించి మాకు నీటి సమస్య లేకుండా చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.